అక్షరాలే ఆయుధాలై, మాటలే తూటాలై, బిగించిన పిడికిలే ఉద్యమ కెరటాలై కదిలింది మన విద్యార్థుల రాజకీయ పార్టీ. శ్రమజీవుల సంక్షేమమే ధ్యేయంగా, నిరుద్యోగుల ఉజ్వల భవిష్యత్తే లక్ష్యంగా కదిలింది మన విద్యార్థుల రాజకీయ పార్టీ. జై VRP! జై జై VRP!
ఓ యువత, రా కదలిరా, విద్యార్థి రాజకీయ పార్టీ కార్యకర్తగా. ఓ యువత, రా ఉరికిరా, నీ హక్కుల సాధనకై పోరాడే శక్తిగా. ఇన్నాళ్ళు పడిన ప్రయాసలు ఇక చాలు, ఇంకెన్నాళ్ళు ఎన్నేళ్ళు ఈ బాంచన్ బ్రతుకులు? ఉక్కు సంకల్పంతో పోదాం పద ముందుకు, ఈ బానిస బ్రతుకుల సంకెళ్లను తెంచేందుకు. రా కదలిరా, విద్యార్థి రాజకీయ పార్టీ కార్యకర్తగా. రా ఉరికిరా, నీ హక్కుల సాధనకై పోరాడే శక్తిగా. ఓ యువత, రా కదలిరా, విద్యార్థి రాజకీయ పార్టీ కార్యకర్తగా. ఓ యువత, రా ఉరికిరా, నీ హక్కుల సాధనకై పోరాడే శక్తిగా.
ఏమైందా? ఫోన్ చేసి రమ్మని చెప్పండి అన్న.
బాబీ ఉన్నాడా? బండి లేదు, అదే బాబీ ఉన్నాడా?
ఉన్నాయి. వచ్చి చెప్పాల్సి వస్తుంది. అదే అంటున్నా, సార్నే పిలవండి అంటున్నా. మరి ఇంకా పెండింగ్ ఉంది పని.
ఎప్పుడు బోనాలు ఉన్నాయి?
రేపటి నుండి ఆషాఢం సార్.
బోనాలు డేట్ ఎప్పుడు?
డేట్ 17 తారీఖు ఉంది.
బోనాల ఫెస్టివల్ చేసినారు,
రేపటి నుండి చేస్తారు ఇంకా కంటిన్యూగా. ఆషాఢం స్టార్ట్ అయిందంటే ఒక్కొక్కరు వచ్చి బోనాలు చేస్తారు. బోనాలు పండుగ వేరే, స్టార్ట్ అయ్యేదైతే బోనాలు.
బాబు.
సారీ
అన్న మొన్న దానం సార్ దగ్గర పోయినాం, పోతే అప్లికేషన్ ఇచ్చినాం, ఫోటోలు తీసుకున్నారు, అన్నీ తీసుకున్నారు. ఈ మండే చేపిస్తా అని చెప్పిండు.
మండే లేదు,
మండే పోయింది, మళ్ళీ
శనివారం
ముందుకు మండేలే.
నెక్స్ట్ మండే
శనివారం
సోమవారం సోమవారం పోయింది.
ఇవాళ శనివారం అన్న,
శనివారం కదా, రేపు మళ్ళీ ఎల్లుండి మళ్ళీ వస్తారు.
మళ్ళీ మండే వస్తారు.
మళ్ళీ
లాస్ట్ మండేకే పంపిస్తాను నేను. ఫోటోలు తీసుకున్నారు, అన్నీ తీసుకున్నారు.
ఇప్పుడు మీరు అది చేపించిన పంట ఏమైనా రోడ్లు అయిపోయినా మొత్తం
ఎందుకు ఈయన వచ్చిండు కదా,
అవి వచ్చిండు, చూసిండు.
వచ్చిండు, చూసినావు కదా నువ్వు వచ్చినావు కదా.
నాకు తెలుసుగా అమ్మా, నాకు
మరి ఎన్ని రోజులు పెడుతున్నా?
మేము 2 వారాల క్రితం వచ్చినాం.
ఎన్ని రోజులు అన్న మరి.
జోనల్ కమిషనర్ వచ్చి పోయినా నెక్స్ట్ డేనే వచ్చినాం. కలెక్టర్కి కూడా ఇచ్చినాం, మెమోరాండం ఇచ్చేసి వచ్చినాం.
నువ్వు చూసి వచ్చినాక వీళ్ళు వచ్చిర్రు.
2 వీక్స్ అవుతుంది. కలెక్టర్ ఏమో ఈరోజు గోల్కొండలో తిరుగుతున్నాడు. ఇంకా వార్డ్ ఆఫీస్లో లేవా అన్న? జూబ్లీ హిల్సేనా? 2 వారాలు అవుతుంది.
వెంకటేశ్వర ఈ కన్స్ట్రక్షన్ బోనాల పండుగ ఉంది, అది ఏం చేస్తారు? అది ఉన్న క్వాంటిటీ ప్రకారం తీసి
స్టాప్ చేయండి.
ఆగండి ఆగండి.
ఆ గుడిలో మెటీరియల్ అంతా డిస్మెంట్ అంతా పడి ఆ వర్షాలు పడి మొత్తం మునిగిపోయింది ఆ గుడి అంతా. అట్లీస్ట్ కింద డౌన్లో దాని తర్వాత అదే ఫస్ట్ డౌన్ బాగానే పనికిపోయిన గుడి అంతా వాడికి వెళ్ళి కూడా వస్తారు హిందువులు ఉన్న వాళ్ళంతా అక్కడ చేసుకుంటారు. అట్లీస్ట్ ఆ డిస్మెంట్ అట్లీస్ట్ ఆ క్లీన్ చేస్తే కొంత పాటన్నా తీసేసి కనీసం ఆ పబ్లిక్ వచ్చేటట్టుగా నేను ఏమన్నా అదే కిందికి వెళ్ళి స్టార్ట్ చేసి అట్లీస్ట్ ఆ గడ్డ తిరిగేదాకా వేస్తే కనీసం మీకున్న ఏదైతే శాంక్షన్ ఉందో తీసేసేయండి. కనీసం ఫోర్ సీసీ రోడ్ తర్వాత వేసుకుందాం. అట్లీస్ట్ ఆ మహిళలు బోనాలు పెడతారు, జారి పడుతున్నారు, స్కూల్ పోయే పిల్లలతో ఇబ్బంది పడతా ఉంటారు. దేవునికి వెళ్ళి మొత్తుకుంటా ఉన్నా, ఎంత చెప్పినా చెవిలో శంఖ ఉందని తప్ప ఇది ముందుకెళ్ళలేదు, ఆ పని అయ్యలేదు. ఈ ప్రజలకు మేము ఏం చెప్పుకోవాలి, సమాధానం చెప్పుకోవాలి? ఇప్పుడు శాంక్షన్ ఇవన్నీ టైం పడుతుంది. ఏదైతే 10 లక్షల శాంక్షన్ పీసీసీ అయిపోతుంది 10 లక్షలతో. ఉన్న మెటీరియల్ ఉన్న మీకు ఏదైతే శాంక్షన్ ఉందో అట్లీస్ట్ పీసీసీ అయితే అయిపోతుంది కదా. ఇప్పుడు ఆ ప్రజలకు నేను ఏమన్నా అంటే, ఆ ప్రజలకు మీరు ఏమేమి ఆన్సర్ చెప్తారు? రేపు పొద్దుగాల రండి, మీరు ఏ తీసుకొని రండి, మీరు వాళ్ళకి ఏం చెప్తారో ఆన్సర్ నాకు ఇవ్వండి ఫస్ట్. అది నాకు శాంక్షన్ కాదండి, మా ప్రజలు పోవాలి నా వాళ్ళంతా. ఎవడండి ఆ దిక్కుమాల ఉండడు కాడు, ఓడు పట్టించుకుంటున్నాండి. వాడు ఎమ్మెల్యే అట్లే వచ్చిండు, వాడు అన్నాడు, ఓడు పట్టించుకుంటున్నాడు. ఆ మున్సిపల్ వాళ్ళు కొత్త కొత్త కమిషన్లు వచ్చారు, వాని ముంగల కూడా లెటర్ పెట్టి వచ్చినాను. అందరు ముంగల మీకు ఏదైతే ఇప్పుడు అప్రూవల్ శాంక్షన్ ఏదైతే ఉందో దాన్ని బట్టి చేస్తే అయిపోతుంది కదా.
అరే కొంత దూరం బాస్, నేను ఏమన్నా కొంచెం దూరం ముందుకు వేసినా కనీసం ఎట్లా ఆ ప్రాంత ప్రజల కన్నా కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుంది కదా. అది రేపు పొద్దున వాళ్ళు ఎట్లా బోనాలు చేసుకోవాలి చెప్పండి. కనీసం వాళ్ళు మహిళలు మొత్తం ఇప్పుడు నేను ఒక్కటే చెప్తున్నా, ఆడ మన ఫ్యామిలీ ఉందనుకో, మన మహిళలు బయటికి వెళ్ళే అవకాశం ఉందా ఏమన్నాడా? మీరు ఆ వేరే ఆలోచన చేయండి, మానవ దృక్పథంతో ఆలోచన చేయండి. ఇప్పుడు గవర్నమెంట్, సెకండ్ కార్పొరేటర్ ఇవన్నీ పక్కన పెట్టి మీరు ఒక మానవ దృక్పథంతో ఆలోచన చేయండి. అది ఏమన్నా పండగ పనికొచ్చేలాగా ఉంది ఏమన్నా? ఆ ప్రజలకు మేము ఏం ఆన్సర్ చెప్పాలి మా సైడ్ నుంచి? దానికి రెస్పాన్సిబుల్ ఎవరు తీసుకోవాలి? ఇన్ని రోజులకి నేను మొత్తుకుంటాను, నేను ఉన్నది ఏదైతే ఉందో మేము మొన్న కమిషన్ చెప్తే ఏం చెప్పిండు, ఎక్కడెక్కడ మిగిలిన క్వాంటిటీ మొత్తం సార్ డైవర్ట్ చేసి ఆడ వేపిస్తాను చెప్పిండు. కొత్తగా వచ్చిన కమిషన్ కూడా చెప్పిండు. ఇక నేను ఏం చెప్పాలి పైగా ఇప్పుడు మాట్లాడితే టైం లేదండి. ఆల్రెడీ ఇప్పుడు ఆల్రెడీ బోనాల పండుగ మొత్తం మహిళలు కానీ నీకు వీడియో కాల్ చేయండి, వీడియో కాల్ చేసి చూపిస్తాను. ఇప్పుడు మహిళలు మొత్తం ఆఫీస్లో కూర్చోరు. ఇప్పుడు కౌన్సిల్ కూడా దొంగ ముండ మేయర్ మాట్లాడినారు. వీడి కోసం ఈ రకంగా ఉంది. ఏం చెప్పాలి చెప్పండి? ఏం చెప్పుకోవాలి ప్రజలకు చెప్పి? అట్లీస్ట్ ఆ గుళ్ళ క్లీనింగ్ అని చేయండి. కానీ నాలుగు ట్రాక్టర్లు నాలుగు బండ్లు అయితే బట్టి అదన్నా చెప్పండి, కనీసం అదన్నా చెప్పండి. రేపు పొద్దున చెప్పండి, ఫస్ట్ అది చెప్పండి.
ఇప్పుడు రమ్మని చెప్పండి అన్న. ఇప్పుడు చేపిస్తే
టైం ఉంది. రేపు పొద్దున కంపల్సరీ పంపించాలి, సరేనా?
పొద్దుగాల పెట్టేయండి, పెట్టేస్తే ఖతం అయిపోతుంది.
ఆ గుడి అయితే క్లీన్ చేపించండి.
కనీసం ఆ గుడి మట్టి చేస్తే బోనాలు.
రెండు ట్రాక్టర్లన్నా రెండు డీసీఎంలు వచ్చినా వెళ్ళిపోతుంది అది ఈజీగా.
అరే మనం కనీసం ఒక హిందువుగా మనం ఆలోచన చేద్దాం. కనీసం మన దేవాలయాన్ని మనం కాపాడు.
మీకన్నా ఎక్కువ కౌన్సిల్లో మాట్లాడండి కూడా ఆడ పోతే ఆడ రోజులు ఇప్పుడు కావాలంటే యూట్యూబ్లో
చూసినాం చూసినాం.
చూస్తున్నాం మేము.
ఏం చేస్తాం మాట్లాడుకోవాలి అధికారులు.
మీరు ఓట్లు వేసి నన్ను గెలిపించినందుకు నేను మీకు న్యాయం చేయాల్సిందే అని
అంటున్నాను.
బాధ్యత మానవ దృక్పథం అవన్నీ కాదమ్మా.
ఆ మాట బస్,
ఆ
అదే
ఆ
ప్రజలకు పోనీకి లేదని
మాటలే నేను పట్టుకునింది.
మాట మెయిన్ ఇంపార్టెంట్.
మీకనే ఆవేదన నేను రోజు పడతా ఉన్నాను అన్నింటినీ. నేను ఎక్కడ ఏ రోజు కూడా నేను లెటర్ అఫీషియల్ లెటర్ అయితే రిటర్న్ స్టాంప్ ఇచ్చిన వాళ్ళ దగ్గర లెటర్ ఇస్తారు, రిటర్న్ స్టాంప్ ఇస్తారు, మీకు కూడా తెలుసు. ఎంత కూడా ఇస్తారు ఖచ్చితంగా కదా.
అక్నాలెడ్జ్మెంట్ ఇస్తారు. అవును అవును.
అతను ఎక్కడ మీకు ఇస్తాను. ఇవన్నీ కమిషన్ కొత్త వచ్చిన కమిషన్ ఆన్సర్ మాట్లాడాను. బాస్ ఇది చాలా క్రిటికల్ కండిషన్ ఉంది కదా, ఏదో ఒకటి చేపిస్తామని. దీనికి ఏ పని చేయడు ఎవ్వడు. ఈ మరి అంతో కొంత అప్పుడన్నా 7 నెలల కింద ఒక 8 నెలలు ఆ కాంట్రాక్ట్ బిల్లుని గత గవర్నమెంట్ 7 నెలలకు బిల్లు వచ్చే ధైర్యం ఉంది.
మంచిగా ఉంది అప్పుడన్నా అప్పుడన్నా మంచిగా ఉంది.
ఇప్పుడు గవర్నమెంట్ కూడా 7 నెలలు అయిపోయినాక మళ్ళీ బ్యాంక్కి వెళ్ళాలి వాడు.
ఓకే.
నీకు కోటి రూపాయలు లోన్ వస్తుందంటే నీకు జీతంలో పనిచేసి ఉంటే వాళ్ళు ఒక నీకు రిసీట్ ఇస్తారు. సరే కోటి రూపాయలు నీకు ఇచ్చిందంటే అది నువ్వు చూపించుకొని బ్యాంక్కి లోన్ తీసుకోవాలి. వీడేమంటాడు, నువ్వు ఇచ్చేది 8 నెలలకు బిల్లు ఇస్తే మళ్ళీ నేను బ్యాంక్ పోయి మళ్ళీ బ్యాంకు మితి కట్టని చెప్పి కాంట్రాక్ట్ ఎవరు ముందుకు రావట్లేదు. ఈ పరిస్థితి ఇప్పుడున్న సమయం ఇప్పుడు నేను నిజంగా మాకు 40-50 రోజులు మాట్లాడిపోతుంటే మీకు స్వచ్ఛంగా నేను చేయడానికి రెడీ ఉన్నాను.
కానీ ఇప్పుడు మాకు ఎట్లుందంటే చెప్పలేని పరిస్థితిలో ఉన్నాం మనం.
నేను రేపు ఎట్టి పరిస్థితుల్లో ఒకవేళ వాడు ఎత్తిన ఎత్తకున్నా నా సొంత డబ్బులు పెట్టినా ఆ గుడి అయితే క్లీన్ చేయించేస్తాను.
వెంకటేష్ అన్న, ఎలక్షన్ రోజు ముందు కూడా మేము చెప్పినాం,
గుడి క్లీను మోరి మోరి ఒక 4 లారీలు ఎత్తేస్తే తర్వాత గుడి, ఆ గుడి మొత్తం అయిపోయినాక
నేను చేపిస్తా అని చెప్పి మీరు 9 నెలల ముందే చెప్పారు.
మొన్న వచ్చినాము, ఓవర్ఫ్లో వస్తుంది, పైకి వస్తుంది వాటర్ పడితే నాలా.
ఇంట్లోకి వస్తున్నాయి. చూసొచ్చినామన్నా, నా ఇంట్లోకి వచ్చి
చూసిండు కదా.
అదే.
చూసొచ్చినాం.
మీరు చూసినారా లేదా?
ఎందుకు ఇంటి మీద కాలు మీద పడ్డది చూసి.
పాపం కాలు మీద పడి రెండు కొట్లు కూడా పడే పాపం వానికి.
ప్రకాష్ కాళ్ళ మీద కూడా పడ్డాడు. అదే
నువ్వు చూసి వచ్చినాక వీళ్ళు వచ్చింది. నువ్వు చూసి అన్నీ చెప్పి వచ్చినావు కదా, నువ్వు చూసి వచ్చినాక వీళ్ళు వచ్చి ఇప్పుడు ఎప్పుడు వేస్తుందో తెలియదు.
ఈరోజు విద్యార్థుల రాజకీయ పార్టీ తరపున జూబ్లీ హిల్స్లోని బసవతారకం నగర్ కాలనీకి రావడం జరిగింది. ఇక్కడ కట్టమైసమ్మ గుడి దగ్గరికి రావడం జరిగింది. గత 2 వారాల క్రితం కూడా ఇక్కడికి వచ్చి పరిశీలన చేశాము. చూడండి, అప్పుడు ఎట్లుందే పరిస్థితి, ఇప్పుడు కూడా సేమ్ అలానే ఉంది. ఆ గోడ కూలిపోయింది. ఈ రోజు వెళ్ళి ఇక్కడ బీఆర్ఎస్ కార్పొరేటర్ అయినటువంటి వెంకటేష్ గారికి వెళ్ళి మా డిమాండ్ చెప్పడం జరిగింది. వాళ్ళు రేపు పొద్దున కల్లా ఇది మొత్తం సాఫ్ చేపిస్తా అన్నారు. రేపు పొద్దున ఆషాఢం స్టార్ట్ అవుతుంది. ఈరోజు శనివారం, రేపటి ఆదివారం, మొదటి ఆదివారం ఆషాఢ మాసంది. సో రేపు పొద్దున కల్లా జేసీబీ పెడతాడా, డీసీఎం పెడతాడా, ట్రాక్టర్లు పెడతాడా, ఆయన ఇష్టం. మొత్తం సాఫ్ చేపించి ఇచ్చే బాధ్యత ఆయనదని చెప్పిండు. ఇంకా ఈ ఆషాఢం అయ్యే లోపు ఒక నెల రోజుల్లో బయట కనిపిస్తున్న రోడ్డు మొత్తం కొత్తగా వేపిస్తా అని కూడా హామీ ఇచ్చారు. లేని పక్షాన ఎమ్మెల్యే దానం నాగేందర్ గారి ఇంటిని ముట్టడి చేస్తామని మేము ఇక్కడ నుండి డిమాండ్ చేయడం జరుగుతున్నది. ఏమన్నారమ్మా? ఈ రేపటి వరకు చేపిస్తానారా?
రేపటి వరకు చేపిస్తా
రైట్.
రేపు చేపిస్తాను అని చెప్పి
అన్నాడు. రేపు క్లీన్ గా గుడి అవుతుంది, మీరు బోనాలు తీసుకునేటట్టు చేస్తారా చెయ్యరా అని వాళ్ళకి బాగా దట్టడిచ్చిండు. వాళ్ళకి బాగా ఇచ్చినాక మనకి హామీ ఇచ్చినాడు, ఆయన హామీ ఇచ్చినాడు.
హామీ ఇచ్చింది.
రేపు రాకుంటే తర్వాత సంగతి మళ్ళా చూసుకుందాం.
మళ్ళా చూసుకుందాం.
అది రేపు
ఇక్కడ మనకు ప్రదక్షిణలు చేసేటట్టు ఉండాలి, వచ్చి బోనం దింపేటట్టు ఉండాలి, మొత్తం ఫ్యామిలీ వచ్చి సాఫ్ కావాలి, లైట్లు ఉండాలి, మైక్లు ఉండాలి, అన్నీ చేయాలి.
ముఖ్యంగా మనకు కావాల్సింది మొత్తం సాఫ్ కావాలి, మొత్తం మట్టి తీసేసి లైట్లు ఉండాలి.
అన్ని ఉండాలి.
లేకపోతే మా తరపు నుండి మేము ఏం చేస్తామో చేసి చూపిస్తాం, చెప్పం. రైట్ అమ్మా, మంచిది.
గుడి చూడండి,
మీకు ఏ సమస్య ఉన్నా, మీకు ఇక్కడ ఏ ఆరోగ్య సమస్య ఉన్నా మాకు ఫోన్ చేయండి, మేము రాత్రికి రాత్రైనా వచ్చేస్తాం.
నెంబర్ అరే కృష్ణ తీసుకోరా.
నమ్మరండి. ఉన్నాడు
సేవ్ करके नाम
చేసి కాల్ మీరు ఒక్క ఫోటో తీసి నాకు వాట్సాప్ చేయండి.
అంతే.
ఓకే
ఎవరేం చేసినా ఆ పని మాత్రం కంపల్సరీ చేస్తాం,
నేను కార్వాన్లో ఉంటా. కార్వాన్లో ఎమ్మెల్యేగా పోటీ చేసిన పోయినసారి నేను, అన్నేమో యాకత్పురం నుండి పోటీ చేసిండు. మీకు అమ్మ మీ అందరికీ ముందు వెనక మేము ఉన్నాం. మీకు ఏ సమస్య వచ్చినా మీరు ఈయనకన్నా చెప్పండి, మా డైరెక్ట్ నాకన్నా ఫోన్ చేయండి, సరేనా?
ఫోన్ చేస్తాం
తప్పకుండా రాత్రి 11 కానీ 12 కానీ నేను వచ్చేస్తా.
అంతే.
సరేనా? మీరేం టెన్షన్ పడకండి, బాధపడకండి. ఆయన తిట్టినా కూడా మాకు చెప్పండి,
సరే సరే,
సరే రేపు వస్తా అన్నాడు కదా, రేపు రాకపోతే పోతాం, మేమే పోతాం, మేమే పోతాం.
మీరే పోండి,
రేపు వస్తా అన్నాడు, రేపు రాకపోతే పోతాం, ఇదే టైం కైనా
మేమే పోతాం. ఆడ ఏమనింది మళ్ళీ మీకు ఫోన్ చేస్తాం.
మాకు ఒక్క ఫోన్ చేయండి, మేము అందరం దిగుతాం అండి.
లేదా మీకు ఫోన్ చేస్తాను, తప్పకుండా ఫోన్ చేస్తాను.
ఫోన్ చేస్తాం. మీకు కాదండి
ఫోన్ చేయకుండా
చేస్తాం.
ఉమ్.
ఫోన్ కూడా
మనం బోర్డు కూడా ఏర్పాటు చేయాలి, కట్టమైసమ్మ
సార్
కట్టమైసమ్మ గుడి అని బోర్డు కూడా పెట్టియండి.
దేవాలయం
బోర్డు కూడా పెట్టేసి
అదే కమాన్.
బోర్డు లగాయతో
ఉమ్.
బోర్డు లగాయతో हो जाता.
అదే అదే చేపిద్దాం.
కట్టమైసమ్మ భగవాన్కి జై.
మనం ఎండోమెంట్ తో కూడా మాట్లాడి షెడ్ వేసేటట్టు చూద్దాం. దీని తర్వాత బోనాల తర్వాత మంచిగా.
కానీ బోనాల పండుగ అయిన తర్వాత
చాలు, మా మాట అయినా మంచిగా అయితే చేద్దాం ఆ తర్వాత.
అంతే అంతే కాదు.
మంచి ఇంత ఫంక్షన్లు చేసుకుందాం ఇళ్ళ కాడ అంటే జాగాలు లేవు. ఇప్పుడు గుళ్ళోనే చేసుకుందామంటే ఈడ కూడా ఇట్లా అయిపోయింది.
ఈడ కూడా చేసుకోవచ్చు. మరి
మేము ఇంతకు ముందు ఇది మన గణేశుని గుడి,
ఇంత ఎవరు పట్టించుకున్నారు. ఇంత ఇంత జాగాలు ఉన్నాయి మా ఇళ్ళలో, రోడ్డు
అచ్చా అచ్చా అచ్చా, ఈ కూడా.
గణేశుంది గణేశునికి అలాగా ఈ కట్టమని
గణేశుని అలాగ పెట్టినామా
అచ్చా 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 అచ్చా,
గణేష్ గుడి స్థలం గణేష్దే, ఇది కూడా కట్టాలి.
వాళ్ళు దాల్కే క్యా
కట్టాలా?
ఇది కూడా గణేష్దే.
అచ్చా ఆహా,
గణేష్ ముసలి పెడుతుంటే ప్రతి సంవత్సరం.
అచ్చా. రిజిస్టర్డ్ బస్తీది మన పత్రం ఉందా? ఈ పేరు బస్తీ పేరుతోటి పత్రం ఉంటుంది, పైన మీ బస్తీ పేరు ఉంటుంది, కింద ఖాళీ లెటర్ ఉంటే ఏమన్నా రాసి ఇయ్యనీకి, అంటే ఎక్కడ నుండి వచ్చిన లెటర్ అంటే.
గుడిది మాత్రం రిజిస్ట్రేషన్ అయింది.
రిజిస్ట్రేషన్ అయిందా? ఎవరు ప్రెసిడెంట్ ఎవరు?
ఆయన ఉన్నాడు, ఆయన
వాళ్ళ పేరు మీద పైసలు కూడా వస్తాయి.
వస్తాయా?
పైసలు వస్తాయంటే
లే, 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 గుడి ప్రెసిడెంట్ గురించి.
జర 5 నిమిషాలు ఆగండి. అది ఎవరో ఎవరో అక్కడ కానీ చెప్తే ఎవరు ఇప్పుడు ఇద్దరికి ఎప్పటికీ ఉండదు.
అంతే అంతే, చెప్పండి చెప్పండి.
ఈ గుడిని తీసుకుపోయి అక్కడ వేస్తే కూడా ఇక్కడ కావాలని చెప్పి ఇక్కడ చేపించినాం. రిజిస్ట్రేషన్ కూడా ఉంది.
ఓకే.
బోనాల పండుగ పైసలు కూడా కంపల్సరీ వస్తాయి. అవి ఇక ఎక్కడ ఖర్చు పెడతారు, ఎక్కడ తింటారో, ఇక తినేటోళ్ళు అక్కడ అలాగ ఉండరు. అది ఏం చేస్తారో చేసేసి దీన్ని ఏదైనా అక్కడ అన్నిటికి 20,000 వస్తే దీనికి 25,000 వస్తాయి.
అచ్చా,
ఎందుకంటే ఇది డెవలప్మెంట్
చాలా పాత కూడా అనుకుంటా.
పెద్దగా ఉంది కదా సార్. గుడి చిన్న ఉంది చిన్న ఉంది అంటానంటే గుడి చిన్నది కాదు, గుడి జాగా ఎంత ఉంది, ఇట్ల ఎంత ఉంది, ఇట్ల ఎంత ఉంది అని కొలిపించి ఆ రోజు అంతా చేపించి అది చేసుకొచ్చిన వాళ్ళం అయితే ఉండం. ఇప్పుడు అదే ఆ కాగితాలు అక్కడ ఉంటాయి, అవి కూడా చూసేసి అవి ఎవరికన్నా ఎవరికి మంచి వాళ్ళకి చేసేసి దాన్ని పని
ఒక్కసారి
అయిపోతుంది కదా.
ఒక్కసారి ఆ
ఎవరి
సరే, ఆ ప్రెసిడెంట్ ఎవరో నేను మళ్ళీ వచ్చినప్పుడు కలుస్తా, కూర్చుందాం, మాట్లాడదాం. ఈ గుడి పర్మిషన్ మీద ఇప్పటి వరకు ఎంత పైసలు వచ్చినాయి అది తీద్దాం, అది తీద్దాం. ఎన్ని పైసలు శాంక్షన్ అయినాయి, అవి ఏడేడ ఖర్చు పెట్టారు, బిల్స్ చూపియరు.
అన్ని పండుగ పండుగకి మాత్రం పైసలు వచ్చినాయి సార్.
ఈసారి బట్టి మరి ఈసారి వచ్చిన పైసలు ఏవి కూడా అడుగుదాం మనం.
అది అప్పుడు పోవాలి, ఎప్పుడు వాళ్ళు తెచ్చేటప్పుడు. కానీ ఇంతవరకు మేము వచ్చిన సంగతి అయితే నేను చెప్తున్నా కదా ఇక్కడ.
వస్తది.
చెప్తున్నా, వస్తున్నాయి. అట్లా అవి వచ్చినప్పుడు ఏంటంటే ఖర్చు మొత్తం బోనాలు ఖర్చు అయిపోయింది.
ఖర్చు అయిపోయినాయి, తాగుడికి తినుడికి అయిపోయినాయి. తెలుసు నాకు ఏడైతే తెలుసు, ఏడైతే నాకు తెలుసు.
ఈ మాట నేను అనే నేను నిష్ఠూరమై మా ఇంట్లో ఆయన
విరమించి చెప్పాల్సిన అవసరం లేదు కదా. ఇందాక చెప్పినా కదా, అంతే.
అంతే.
ఏం చేయాలి సార్ మరి? కూడా ఎవరు చేత ఎవరు రారు ముందుకు. మరి ఏం చేస్తాం?
మేమున్నాము, మేము ముందుకు వస్తాము.
సార్, ఇప్పుడు మేము తప్పైతే మా నుంచి కాకనే మీకు మొత్తం చెప్పేస్తున్నాం కదా సార్.
అన్ని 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 కరెక్ట్ అవుతాయి.
మించింది ఏది లేదు.
ఇట్లా అయిపోయింది పరిస్థితి.
ప్లేట్లు అయితే మంచి అన్నం పెట్టుకొని తింటున్నాం మంచిగా నీట్గా. దేవుని అమ్మవారు మాత్రం దూరం.
అదే.
ఆమె మించి మనం ఉన్నామా?
అంతే.
తినేదైతే ఏం లేదు.
అందరిని మంచిగా చూసుకోవాలి, ఎక్కువ వానలు పడకుండా ఆరోగ్యాలు మంచిగా ఉండాలని కోరుకుంటాం, అంతే.
అంతే ఇంకా.
ఇప్పుడు రేపు వస్తారు కదా, ఇది లేపించిన తర్వాత గోడ కూడా కట్టాలని చెప్పాలి వాళ్ళకి. గోడ కట్టాలి, గేట్ పెడితే గేట్ పెట్టించుకోర్రి.
అక్కడ గేట్ ఏం
వద్దా?
ఇక్కడికి బోనాలు వస్తాయి మనం బస్.
ఇక్కడ ఒక గేటు, గణేష్కి ఒక గేట్ అవుతుంది, అమ్మవారికి ఒక గేట్.
సరే, ఫస్ట్ ఇది కట్టిద్దాం, గణేష్ల పండుగ వరకు ఇది కూడా చేసేద్దాం. ఆ? సరే అమ్మ, వస్తాం అలా. ఏమన్నా ఉంటే కాల్ చేయండి నాకు. రైట్.
నీళ్ళు తాగుతారా?
లేదమ్మా, వస్తాం, తెచ్చుకున్నాం, తెచ్చుకున్నాం.
నంబర్.